నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ.
శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. స్వస్తి శ్రీ శోభకృత్నామ సంవత్సరంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే శ్రీ అన్నపూర్ణాంబా సమేత చక్రేశ్వర స్వామివారి దివ్య మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జాతర మొదలై ఈరోజుకి నాలుగో రోజు. రేపు ఉదయాత్పూర్వం నుంచే స్వామివారికి ఆంధ్ర, మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాల నుంచి మహాశివరాత్రి పర్వదినోత్సవ సందర్భంగా ఉదయాత్పూర్వమే స్వామివారి దర్శనానికి క్యూ లైన్గా అశేష జనావళి నిలబడడం జరుగుతుంది. స్వామివారు సాక్షాత్ సాలగ్రామశిలైనటువంటి స్వామివారు కాబట్టి స్వామిని మొక్కగానే శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అని ధర్మశాస్త్రం ఉన్నది. మరియు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతని శాస్త్రం ఉన్నది. అట్లానే అందరికీ కూడా స్వామివారి పైన మహోన్నతమైనటువంటి భక్తి పారవశ్యం కలుగుతుంది కాబట్టి ఉదయాత్పూర్వం నుంచే స్వామివారి దగ్గర వచ్చి నిలబడి స్వామివారి దర్శనము మరియు అభిషే అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించుకొని రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి స్వామివారి దివ్య కళ్యాణోత్సవంలో పాల్గొని రాత్రి పదకొండు నుంచి పన్నెండింటి వరకు స్వామివారి ఉద్భవించినటువంటి మా మహాశివరాత్రి లింగోద్భవ కాలాన్ని కూడా స్వామివారి దర్శనం చేసుకొని ఒక పత్రి బిల్వదళం ఎక్కించి స్వామివారితో స్వామివారికి పత్రి బిల్వదళం ఎక్కించి మహాశివరాత్రి పుణ్యానికి అందరూ పాత్రులవుతారు. దీంట్లో ఏవై ఏ లోపం లేకుండా మా దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు మా కార్యవర్గ సభ్యులందరూ కూడా భక్తులకు అందరికీ కూడా అన్ని సౌకర్యాలు కలిగిస్తూ అందరికీ విజ్ఞప్తి చేయడం ఏమనగా, ఒక చీమలాగా స్వామివారి దర్శనం తీసుకోవాలి. ఈ చీమలు ఏంటంటే వరుస క్రమంలో వెళుతూ స్వామివారికి ఇబ్బంది పెట్టకుండా, ఇతర భక్తులకు ఇబ్బంది కలగకుండా స్వామివారి దర్శనము మరియు అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించుకొని యథావిధిగా స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మా మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా ప్రార్థన.